హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan.
ముందుగా అయితే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళకైతే హార్ట్లీ welcome. నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోస్లో gardening and healthy food recipes,
home organizing, lifestyle, travelling vlogs కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి బిఫోర్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అయిందంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
సో ఈ వీడియోలో అయితే మంచిగా వేడి వేడి అన్నంలో కానీ లేదంటే దోశకి ఇడ్లీకి మంచి కాంబినేషన్గా కారపొడులన్నీ ప్రిపేర్ చేశాను. అయితే అమ్మ చేసింది, నేను అన్నీ రెడీ చేసిస్తే ఫైనల్గా అమ్మ ప్రిపేర్ చేసిందనమాట. సో ఎక్కువ టైం లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే అమ్మ యాక్చువల్గా ఎండుమిరపకాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, వాటిని చూసి మార్చిన కారం చేస్తానని స్టార్ట్ చేసింది. ఎలాగో చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా నేను కొబ్బరి కారం, నువ్వుల కారం, ఉలవల కారం అలా ఒక ఆరు రకాల కారాలను అయితే ప్రిపేర్ చేశాను. అవేంటో చూపించేస్తాను. మెయిన్గా కారాలు అన్నింటిలో కల్లా కరివేపాకు కారం చాలా బాగుంటుంది. అందులోనూ కళ్ళకు కూడా చాలా ఎఫెక్ట్ ఇస్తుందన్నమాట, చాలా మంచిది. కూరలో వేసిన కరివేపాకును కూడా తీసి పక్కనేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఎంచక్కా ఇలా పౌడర్ చేసి కర్రీలో యూస్ చేసుకోవచ్చు. లేదంటే కారపొడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఊరు నుంచి వచ్చిన తర్వాత నేను ఈ కారం ప్రిపరేషన్ అయితే చేశాను. ఎందుకంటే చెట్టు నిండా కరివేపాకు ఫ్రెష్గా కనిపిస్తుంది. కొయ్యకుండా అలానే ఉంచినా సరే అది ముదిరిపోతుంది కదా, అందుకని ఫస్ట్ అయితే కరివేపాకుని చెట్టు నుంచి కట్ చేసి కిందకి తీసుకెళ్ళిన తర్వాత అమ్మన్నది, సో ఈరోజు ఇలా కారపొడి చేద్దాము అనేసి. అందుకని ఇక మార్చిన కారం కూడా చేద్దామన్నది. మెయిన్గా మార్చిన కారం కోసం స్టార్ట్ చేశాము. ఇక కరివేపాకు కూడా ఉంది కదా, సో వాటితో పాటు మిగతా కారాలు కూడా ప్రిపేర్ చేశాను అనమాట. సో కరివేపాకు అయితే చెట్టు నిండా ఉంది, అలానే పుదీనా కూడా ఉంది. సో ఇలా గార్డెనింగ్ వీడియోస్ కూడా ఇంకా తీశాను, లెంత్ అయిపోతుంది, అది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే కారపొళ్ళు, మెయిన్గా కారపొళ్ళని కాన్సెప్ట్తో ఈ వీడియో తీశాను కాబట్టి దాన్నే చూపించేస్తాను. ఎంచక్కా వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంటిల్లపాది నచ్చే రకంగా చేసుకోవచ్చు అనమాట. అవేంటో చూపించేస్తాను. పికల్స్తో పాటు ఇలా కారపొళ్ళు కూడా ఎప్పుడూ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అయితే మర్చిపోతూ ఉంటాను, తక్కువ తింటాము, అందుకని చెప్పేసి స్టవ్ పక్కనే ఇలా స్టాండ్ మీద పేర్చాను. చూడటానికి నీట్గా ఉంటుంది, ఏది కావాలంటే అది వేసుకునేలాగా విజిబిలిటీ ఉంటుంది కాబట్టి ఈజీగా పిక్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే చేసిన మొదట్లోనే ఫ్లేవర్ కూడా బాగుంటుంది, తినడానికి ఇష్టపడతాము. డేస్ కట్ చేయ కొద్దీ ఫ్లేవర్ మారిపోతుంది, టేస్ట్ కూడా మారుతుంది. అందుకనేసి కొంచెం కొంచెం క్వాంటిటీతోనే చేశాను.
చెప్పాలంటే విడివిడిగా చేయడం కన్నా కూడా ఒకేసారి ఇన్ని రకాల కారపొళ్ళు చేసుకోవడం ఈజీ. ప్రాసెస్ అంతా ఒకటే, ఇంగ్రీడియంట్స్ కూడా ఒకటే అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా చేస్తాము. అయితే నేను ఆ ప్రిపరేషన్ కూడా చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ వేడి వేడి అన్నంలో కారపొడి వేసి కలుపుతున్నాను. అసలు తింటుంటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే. అందులోనూ అమ్మ ప్రిపేర్ చేసింది. చెప్పాలంటే ఇలా కారపళ్ళు నేను కూడా ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, అమ్మే చేసిస్తుంది. ఒక్కొక్కసారి మా ఆడపడుచు కూడా చేసిస్తూ ఉంటారు. అయితే నేను డైరెక్ట్గా ఏ రోజుకి ఆ రోజు రైస్లో కలిపేసి పోపు పెట్టేస్తాను అనమాట. అలా అయితే చేస్తాను. ఇలా నిల్వ ఉండే కారాలు మట్టుకు అమ్మ కానీ మా వదిన కానీ చేసిస్తూ ఉంటారు. కానీ ఈ ప్రాసెస్ చూసాక ఇంత ఈజీనా అనిపిస్తుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అయితే కారపొడితో కూడా చేసుకోవచ్చు, పచ్చికారంతో. నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. అమ్మ చెప్పింది ఇలా ఎండుమిరపకాయలతో చేసే కారం ఫ్లేవర్ బాగుంటుంది అనేసి. ఫస్ట్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, తీసి ఎండలో పెట్టి అవి ఎండిన తర్వాత వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అయితే దానికన్నా ముందు వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను అన్నీ కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ క్వాంటిటీతో చేశానన్నమాట. ఫస్ట్ అయితే మినపగుండ్లు, వాటిని ఒక గ్లాస్ తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ సుమారుగా. వాటిని మంచిగా సిమ్లో పెట్టేసి రోస్ట్ చేసుకున్నాను. మంచి అరోమా వస్తుంది. ఎక్కువ కూడా హై ఫ్లేమ్లో చేయకూడదు, సిమ్లో పెట్టి చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పచ్చిశనగపప్పు, ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్ క్వాంటిటీతో తీసుకొని సిమ్లో పెట్టేసి మంచిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని వాటిని కూడా సపరేట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ ఒకటి రెండు కారాలు కాదు కదా, ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్ చూపిస్తున్నాను. ఒక్కొక్క వా ఒక్కొక్క దానిలో ఇవి వేయాల్సిన అవసరం రాకపోవచ్చు, అందుకని సపరేట్గా అయితే వేయించుతున్నాను. ఇలా సపరేట్గా వేయించితే మీకు చూపించడానికి క్లారిటీగా ఉంటుంది, ఏమేమి కలుపుతున్నామో తెలియడానికి ఇలా ఫ్రై చేస్తున్నాను. అయితే సేమ్ జీలకర్ర కూడా మంచిగా ఫ్రై చేసి, అలానే ధనియాలు కూడా ఫ్రై చేసి రెండింటినీ కలిపి ఒక బౌల్లో వేసాను. అలానే పైనుంచి కోసుకొచ్చిన కరివేపాకు ఫ్రెష్గా ఉందన్నమాట. అమ్మ చెప్తుంది కొంచెం వడలిపోతే బాగుంటుంది అని. ఏం పర్లేదమ్మా, నీట్గా వాష్ చేసి ఇలా ఫ్రై చేస్తే రోస్ట్ అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే వాటిని కూడా రోస్ట్ చేసి పక్కన పెట్టాను. ఇక్కడైతే ఇంకో గ్లాసు నువ్వులు తీసుకున్నాను. ఇక్కడ నేను ట్రైప్లే స్టీల్ ప్యాన్ అయితే యూస్ చేస్తున్నాను. మంచిగా హీట్ ఎక్కేస్తుంది, ఇంకా మాడది కూడా, అడుగు కూడా, హ్యాండిల్ కూడా హీట్ రాదనమాట, డైరెక్ట్గా పట్టేసుకోవచ్చు. నాకు బాగా నచ్చుతుంది ట్రైప్లే. నేను ఇది వచ్చేసి మెట్రోలో తీసుకున్నాను. ఇంకా నార్మల్గా ప్యాన్స్లో వేస్తే తొందరగా మాడిపోతాయి అన్నమాట. సో అందుకని ఇది త్రీ లేయర్స్ ఉంది కాబట్టి బాగా ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. అలానే శనగిత్తులు కూడా మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాను. అయితే నా దగ్గర ఉలువలు ఉన్నాయి, వీటిని యాక్చువల్గా దోశలు వేసుకోవడానికి తీసుకొచ్చాను. నాకు కారపళ్ళు చేసేటప్పుడు గుర్తొచ్చింది ఇవి కూడా ఉన్నాయి కదా. ఇలా అయితే ఎప్పుడు చూడలేదు.
ఒకసారి మనం ట్రై చేద్దాంలే అనేసి ఇంకా వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని అన్నీ కూడా సపరేట్ సపరేట్ బౌల్స్లో వేసుకున్నాను. ఇంకా ఫైనల్గా లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలను అయితే ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా ఎండుమిరపకాయలతో ఇలా ఫ్రై చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. నీట్గా అర్థం అవడానికి ఇలా సపరేట్గా ఒక్కొక్క బౌల్లో పెట్టేశాను. అలానే సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు, ఈ ఎండు కొబ్బరి ముక్కలను అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అవి డ్రైగానే ఉంటాయి కాబట్టి. ఇక ఇక్కడ చూపిస్తున్న మిగతావన్నీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ఫ్రై చేసినవన్నీ కూడా చల్లగా అయిపోవాలి, ఎందుకంటే మిక్సీ హీట్ ఎక్కిపోతుంది కదా. సో వీటన్నిటికీ మంచి ఫ్లేవర్ రావడానికి వీటికి ముఖ్యంగా వెల్లుల్లిపాయలు కావాలి. అలానే ఇక్కడ చింతపండు యూజ్ చేస్తున్నాను కదా, ఆ చింతపండు వచ్చేసి అన్నిటికీ వేయట్లేదు, ఓన్లీ మార్చిన కారానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఇక వెల్లుల్లిపాయలు కూడా అన్నీ సపరేట్ సపరేట్గా పౌడర్ చేసి ఒక బౌల్కి అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఏవైతే ఆయిల్ సక్రీట్ అవ్వవో మిక్సీకి వేస్తే వాటిని ముందైతే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఎండుమిరపకాయలని ఇలా మిక్సీకి వేసి ఆ పౌడర్ని ఇంకొక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకొని మిగతా వాటి అన్నిటిని కూడా అలానే మా గ్రైండ్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇక వేయించినవన్నీ కూడా అన్నీ కలిపేసి ఫస్ట్ అయితే పౌడర్ చేస్తాను అన్నాను అమ్మతో, కానీ అన్నీ సపరేట్ సపరేట్గా వెయ్యి అప్పుడే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పారనమాట. అందుకని ఇంకా మినపగుండ్లు అలానే పచ్చిశనగపప్పుని కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని సపరేట్ సపరేట్గా పౌడర్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క బౌల్లో వేశాను. అలానే ధనియా పౌడర్ ఇంకా జీలకర్ర రెండు కలిపి పౌడర్ చేశాను అనమాట. ఇక్కడ మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది ఇవి. ఇంక ఇక్కడ ఈ పౌడర్లన్నీ మిక్సీకి వేస్తూ గివ్ అవే గురించి అయితే చెప్తాను. చాలా లేట్ అయిపోయింది, టెన్త్కి ఇవ్వాల్సింది కదా. నేను ట్రిప్కి వెళ్ళి వచ్చి ఆ టైంలో కొంచెం బిజీగా ఉండడం వల్ల వాటి గురించి చెప్పలేకపోయాను. అందులోనూ వీడియోస్ కూడా ఎక్కువ కవర్ చేయట్లేదు, ఎక్కువ అమ్మతో స్పెండ్ చేసేస్తున్నాను అనమాట. తర్వాత గుర్తొచ్చింది గివ్ అవే ఇవ్వాలి కదా అనేసి. ఈసారి అయితే చాలా టఫ్గా ఉంది గివ్ అవేకి ఎవరిని సెలెక్ట్ చేయాలి అనేది. రెగ్యులర్గా నా వీడియోస్ చూసి కమెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళనైతే నేను కొంచెం టైం తీసుకొని అయినా సరే అయితే ఈ మంత్ ఒక్కరినే సెలెక్ట్ చేస్తున్నాను. వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి మంచి శారీ అయితే గిఫ్ట్ ప్రజెంట్ చేస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, వాళ్ళ పేరైతే అనౌన్స్ చేస్తాను. అలానే వాళ్ళు చూసిన వెంటనే వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా నా ఇన్స్టాకి డిఎం చేయండి. ఇన్స్టా ఐడి కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఇక్కడ పౌడర్ని అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది, ఇంకా కలపడమే ఉందన్నమాట. సో ఇక ఫస్ట్ అయితే కరివేపాకు కారంని అమ్మ కలుపుతూ ఉన్నారు. ఇలా పౌడర్ చేసిన కరివేపాకుని ఒక స్పూన్ క్వాంటిటీతో పక్కన పెట్టేసి మిగతాదంతా కలిపేశాను. ఇక మనం పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్లు అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ క్వాంటిటీతో వేసాను అనమాట. అలానే వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా, సరిపడా ఉప్పు, మెయిన్గా ధనియాలు, జీలకర్ర, మినపగుండ్లు, పచ్చెనగపప్పు పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ క్వాంటిటీతో వేసి, నువ్వులు కూడా కొంచెం ఒక స్పూన్ క్వాంటిటీతో వేసేసి, ఫైనల్గా ఎండుమిరపకాయల కారం ఉంటుంది కదా, అవి టూ స్పూన్స్ యాడ్ చేసేసి మంచిగా వాటిని కలిపేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని ఇలా బాటిల్లో స్టోర్ చేసుకోవడమే. అయితే ఇక్కడ ప్రిపేర్ చేసిన పౌడర్లు అన్నీ కూడా ముందే మిక్సీకి పెట్టుకున్నాను కదా, చల్లగా అయిపోయాయి. అందుకని వెంటనే బాటిల్కి అయితే పెట్టేస్తున్నాను. ఒకవేళ ఆ పౌడర్ కొంచెం వెచ్చగా ఉందంటే బాటిల్లో పెట్టేస్తే ఆవిరేస్తుంది, సో నిల్వ ఉండదన్నమాట. అందులోనూ మేము తక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి చల్లగా అయిపోయింది కదా, అందుకని వెంటనే బాటిల్కి అయితే పెట్టేస్తున్నాం. ఇంక ఇక్కడైతే నువ్వులు కారం అనమాట. సేమ్ నువ్వులు, ఎండు కారపొడి, అలానే ఉప్పు, వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాలు, జీలకర్ర పౌడర్, పచ్చెనపప్పు, మినపగుండ్లు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ క్వాంటిటీతో వేశాను. ఫైనల్గా ఒక స్పూన్ కొబ్బరి కూడా యాడ్ చేయించింది అమ్మ.
ఇది కూడా కారపొడి చేయొచ్చు.
ఇంకెక్కడేమో పల్లీ పౌడర్ అనమాట. ఇది కొంచెం ఎక్కువ మిక్సీకి పట్టేసరికి ఇలా పేస్ట్ లాగా వచ్చేసింది.
శనగపిల్ల కారపొడి. చాలా చాలు.
అన్నీ కలిపేసి మంచిగా వీటిని కూడా ఒక బాటిల్కి స్టోర్ చేసాము. సో మెయిన్గా ఏ పౌడర్ అయితే చేస్తున్నామో దానికి ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటూ కారపొడి, ఉప్పు అయితే సరిపోను వేసుకున్నాము. కారపొడి అయితే అన్నిటికీ టూ టూ స్పూన్స్ చొప్పున వేసాను. అలానే ఉప్పు కూడా, ఉప్పు సరిపడినంత వేసుకోవాలి. ఇంకా మిగతావన్నీ చేసిన పౌడర్లు అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ క్వాంటిటీతో యాడ్ చేసిందనమాట. నాకు తెలిసి వీటన్నిటికీ కూడా మెయిన్ ఫ్లేవర్ రావడానికైతే వెల్లుల్లిపాయలు, ఇంకా ధనియాలు, జీలకర్ర పౌడర్ చేసాం కదా, అవి మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తున్నాయి. అన్నీ కలిపి కొట్టి కావిటి రంగా అని సామెత ఉంటుంది కదా, అది గుర్తొచ్చేసింది అనమాట నాకు. నేను అమ్మతో అంటున్నాను, అమ్మ నువ్వేం చేస్తున్నావు, అన్నీ కలిపేస్తున్నావు, ఫ్లేవర్స్ ఎలా తెలుస్తాయి అంటే, అమ్మ అంటుంది బాగుంటుంది ఫైనల్గా నువ్వు తిని చూడు అని చెప్పి అంటుందన్నమాట. నిజంగానే ఫ్లేవర్స్ ఒకేసారి టేస్ట్ చేస్తే తెలీదు, అన్నీ చేసాం కాబట్టి. నేనేం చేశానంటే ఒకరోజు రెండు కారపొళ్ళని ట్రై చేశాను వేడి వేడి అన్నంలో, బాగుందన్నమాట.
స్పూన్ పెట్టు.
ఎందుకు ఇది మొత్తం వేసాయి ఇంకా ఉలవలు ఇవి.
ఆహా! వేసేయి. కొబ్బరి కారం, మామిడి కారం.
మెయిన్ మార్చిన కారం కోసం ఈ తరంగాలన్నీ.
హ్మ్. కానీ
మార్చిన కారానికి కారం సరిపోదమ్మా, దానికి ఎక్కువ కారమే కావాలి కదా.
అవును.
ఇవన్నీ వేసాను మామూలుగా ఈ పొళ్ళు కూడా.
ఆ! ఆ! మొత్తం వేసేయి. మళ్ళీ ఏదైనా చేస్తే ఉంటాయి కానీ పద్దా పట్టుకోకుండా ఎక్కువ ఎక్కువ ఎందుకు? హ్మ్.
అలు జీలకర్ర,
హ్మ్. నాకు కూడా ఎక్కువైందన్న ఎక్కువ.
అన్ని రకాల కారపొళ్ళు అన్నీ కలిపేసింది అమ్మ. మళ్ళీ పేరేమో కొబ్బరి కారం, కరివేపాకు కారం అంట.
హ్మ్. హ్మ్.
అవి కొంచెం అవి కొంచెం వేపించేసింది కరివేపాకు.
ఇంకేమున్నాయి ఉన్నా వేయాల్సినవి అన్నీ వేస్తా.
అన్ని పౌడర్లు ఒకేసారి కలుపుతున్నాం కదా, కన్ఫ్యూజన్గా ఉంది. అందుకని ముందే స్టిక్కర్ని అయితే యాడ్ ఆ బాటిల్కి అంటించేసాను.
ఫైనల్గా కొబ్బరి కారం మార్చిన కారానికి స్టార్ట్ చేసాం, దానికి సరిపోలేదు. కారపొడి,
ధనియాల పొడి.
కారపొడి
ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కలిపే కన్నా కూడా ఇలా మొత్తం ఒకేసారి కలిపితే పని కూడా ఈజీగా అనిపిస్తుంది. అలానే ఒక్కొక్కసారి ఈ కారాలని అంటే నువ్వుల కారం కానీ, కొబ్బరి లేదంటే శనగిత్తుల కారం కానీ ఫ్రైల్లో కూడా వేసుకోవచ్చు,
అన్నిటికంటే ఇది తక్కువ.
అన్నిట్లో వేయించావు మరి కొంచెం కొంచెం మిగులుతుంది.
ఫ్లేవర్ బాగా వస్తుంది. మామూలుగా అయితే అమ్మ కూడా అస్సలు హెల్త్ బాగోదు, అంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి, తొంటి నొప్పి అనమాట, చాలా సఫర్ అవుతూ ఉంటుంది. ఎంతో బాగా నొప్పి ఉంటే కానీ చెప్పదనమాట, అసలు చెప్పదు ఎక్కువగా.
వెయ్యి మరి కారం చాలు రేకుల ముద్ద
సైలెంట్గా క్రీములు రాసుకుంటూ మందులు వాడుకుంటూ ఉంటుంది. ఆయుర్వేదం ట్రీట్మెంట్ తీసుకుంటుందన్నమాట.
వేయి మొత్తం తర్వాతనే
ఎక్కువసేపు నిలబడలేదు, కూర్చోలేదు, పడుకోలేదు, ఏది కూడా ఎక్కువసేపు చేయలేదన్నమాట. సో తన్ని అందుకని ఇంక అన్నీ ప్రిపేర్ చేసిస్తే జస్ట్ కూర్చొని కలిపిస్తున్నారు.
చాలా.
ఇక పొళ్ళన్నీ ఒకే రకంగా ఉన్నాయి, కానీ మార్చిన కారం అయితే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసాము ఒక స్పూన్ క్వాంటిటీతో. లాస్ట్లో కొంచెం చింతపండు ఎండుమిరపకాయలు వేసి కారం సరిపోక మిక్సీకి పట్టేసాను.
బెల్లం కూడా యాడ్ చేసాము ఒక స్పూన్ క్వాంటిటీతో. ఇక ఫైనల్గా మార్చిన కారం టేస్ట్ చాలా బాగుంది. సో దీనిలో అయితే నేను మిక్సీకి వేసాను అనమాట కొంచెం కారం, అలానే వెల్లుల్లిపాయలు, ఇంకా పక్కన పెట్టాను కదా చింతపండు, వాటిని మిక్సీకి వేసి ఆ పౌడర్ కూడా కలిపాను. చింతపండు అయితే మిగతా వాటికి వేయనవసరం లేదు. ఇక బెల్లం పొడి అయితే కొబ్బరి కారం అలానే మార్చిన కారానికి ఒక్కొక్క స్పూన్ క్వాంటిటీతో వేసాము.
ఇంక ఇక్కడ ఆరు రకాల కారపొళ్ళు అయితే ప్రిపేర్ చేసాము. అన్నిటికీ ఒకే ప్రాసెస్ అనమాట. అర్థమై ఉంటుంది కదా. మార్చిన కారానికి ఒక్కదానికే చింతపండు, బెల్లం, అలానే కొబ్బరి కారానికి మాత్రమే ఒక స్పూన్ బెల్లం యాడ్ చేసాము. మిగతావన్నీ ఒక్కొక్క స్పూన్ క్వాంటిటీతో అన్నీ ఒకేలా చేశాను అనమాట. ఫైనల్గా ఫ్లేవర్ కూడా బాగుంది.
ఇక ఇక్కడ కరివేపాకు, నువ్వులు, కారపొడి పేర్లు ఉన్నాయి కదా, సో వాటిలో మాత్రమే ఇప్పుడు కరివేపాకు కారం అనుకోండి, కరివేపాకు పొడి ఎక్కువ వేసి మిగతావన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున యాడ్ చేశాను. అలా మిగతావన్నీ కూడా అంతే. ఇక్కడ నువ్వులు, కొబ్బరి, ఇంకా ఉలువలు అన్ని ప్రాసెస్ ఒకటే అనమాట. మీకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను.
ఒక్కొక్కసారి కూరలు చేయడం బద్ధకం వేసినప్పుడు కానీ, తినని కూరలు బోర్ కొట్టినప్పుడు కానీ ఇలా వేడి వేడి అన్నంలో కారపొడి వేసుకొని తింటే బాగుంటుంది. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఇలా కారపొళ్ళు చేస్తే. సో ఇక ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు యూజ్ అయిందంటే లైక్ చేసి కామెంట్ చేసేయండి.
అలా
కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను.
అవును, గివ్ అవే గిఫ్ట్ ఎవరికి ఇస్తాను అనేది చెప్పలేదు కదా, సో వాళ్ళ నేమ్ అయితే ఇక్కడ స్క్రీన్ మీద యాడ్ చేస్తున్నాను, ప్రణీత రెడ్డి అని.
ప్రతి వీడియోకి షార్ట్కి మంచిగా కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. Thanks for spending time అండి. Thank you so much for your comments. మామూలుగా అయితే కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, కానీ ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో ఇక ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching.